ఆలూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్ష హోదా పోషిస్తున్నటువంటి జనసేన పార్టీ ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ తెర్నేకల్ వెంకప్ప గారికి బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిలో భాగంగా ఖచ్చితంగా ఆలూరు సీటు కేటాయిస్తే జన సైనికులంతా తెలుగుదేశం పార్టీ, బీజేపీ సహకారంతో భారీ మెజార్టీతో గెలిపిస్తామని పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి తెర్నేకల్ వెంకప్ప గారికి ప్రతి ఒక్క అర్హత ఉంది. ఆయన ప్రజా సమస్యల పట్ల గత 5 సంవత్సరాలుగా పోరాడిండు. నగరడోన, గండ్రేవుల ప్రాజెక్ట్, అదేవిధంగా వేదావతి ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు కూడా పోరాడలేదు. వెంకప్ప గారు ప్రతిరోజు, ప్రతి నెల ఖచ్చితంగా నిర్మాణం ఏ విధంగా చేపడుతుందని ముందుకెళ్ళి ప్రశ్నించినాడు అక్కడ ఉన్న నాయకులైతేనేమి, అధికారులైతేనేమి. అదేవిధంగా గ్రామాల్లో జింకల ప్రాజెక్టు, మెయిన్గా జింకల ప్రాజెక్టు విషయంలో జింకలు వల్ల రైతులు నష్టపోతున్నారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి సమస్యను తీసుకెళ్ళిండు. అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిండు. అదేవిధంగా గ్రామాల్లో డ్రైనేజ్ వ్యవస్థ, అది ఇంకా ఎవరైనా ఆపదలో ఉన్నారంటే లక్షలు ఖర్చు పెట్టి ఆదుకున్నాడు. కొన్ని కొన్ని గ్రామాల్లో త్రాగునీరు లేవంటే స్వయంగా బోర్లు వేయించిండు. అదేవిధంగా ట్యాంకర్ తోలి నీళ్ళు ఇచ్చిండు. ఇలా చెప్పుకోవాలంటే చాలా సమస్యలు. గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్ష హోదా అన్నది ఒక తెర్నేకల్ వెంకప్ప గారి ఆలూరు నియోజకవర్గంలో పోషించారు. వేరే ఏ ఒక్క నాయకుడు అన్నది ప్రతిపక్ష హోదా పోషించలేదు. అలాంటి వ్యక్తికి పవన్ కళ్యాణ్ గారు సహకారం అందించి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలియజేయడం ఏమనగా, మరి ఆలూరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ వెంకప్పన్న, తెర్నేకల్ వెంకప్పన్న గారికి మరి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ద్వారా మరి జనసేనకి సీటు కేటాయించాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే తెర్నేకల్ వెంకప్పన్న మరి ఆలూరు నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి సమస్యని ఆయన నేరుగా తెలుసుకున్నారు. కాబట్టి ప్రతిరోజు ఆయన ప్రతిపక్షంగా ఎదుర్కొన్నాడు. కాబట్టి ఆయనకి సీటు కేటాయించి మరి మన విజయాన్ని తెర్నేకల్ వెంకప్పన్న గారికి విజయ కేతనం ఎగిరేస్తాము. మరి అదేవిధంగా అందరూ టీడీపీ, జనసేన, బీజేపీ వారు కూడా మరి వారి సహకారంతో మేము ముందుకెళ్ళి మరి జనసేన జెండా ఎగిరేస్తాము ఆలూరు నియోజకవర్గంలో. కాబట్టి మరి జనసేనకి సీటు కేటాయించాలని మరి పూర్తిగా పద్ధతి అందరికీ తెలపాలని కూడా కోరుతున్నాము.